నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ మన్నేటి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి.
KONDAPURAM మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకాన్ని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ప్రారంభించారు. ముందుగా ఈ మధ్యాహ్నం భోజనం పథకమునకు కావలసిన స్టీల్ ప్లేట్లు, గ్లాసులను telecom adviser committee director Tatikonda Anusha అందించడంతో ఆమెను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు రుచికరమైన భోజనమును విద్యార్థులకు వడ్డించి విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే భోజనం చేశారు. అనంతరం కళాశాల ప్రాంగణంలో మొక్కను నాటి ప్రతి ఒక్క విద్యార్థి ఒక్కొక్క మొక్కను నాటి పర్యావరణ సంరక్షణ కొరకు తోడ్పడాలని సూచించారు. ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చల్లా వెంకటేశ్వర్లు, నెల్లూరు జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.
ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలకు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ గూడా నరసారెడ్డి, టీడీపీ వింజమూరు మండల మాజీ కన్వీనర్.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం.